అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ, చాలా సాఫ్ట్ టిష్యూ విత్ మీనా వీవింగ్తో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వస్తుంది. అంతా కూడా మనకి జరీ వీవింగ్ అండ్ మీనా వచ్చేటికి థ్రెడ్ వీవింగ్తో అయితే వస్తుంది. శారీ క్వాలిటీ వచ్చేటప్పటికి మీరు చూస్తున్నారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ అండి. షోరూమ్ పీసెస్ ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు ఇది వచ్చేటప్పటికి ఇంచుమించుగా కూడాను ఒక 3,500 నుంచి 4,500 మధ్యలో అయితే నడుస్తుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసరికి టిష్యూ రంకాడ అండి, టిష్యూ రంకాడ అనమాట. ఇది వచ్చేసరికి రంకాడ స్టైల్ విత్ మీనా వీవింగ్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. క్వాలిటీ అయితే మాత్రం టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుందండి, అద్దరిపోతుంది క్వాలిటీ. అసలు అందులో ఎటువంటి డౌట్ లేదు. జస్ట్ కొన్ని మాత్రమే శాంపుల్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మిస్టేక్స్ అయితే లేవండి. ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్, స్టిఫ్నెస్ ఉంటుంది, బుట్టలాగా నిలబడుతుందని అస్సలు డౌట్ అయి పడవద్దు. చాలా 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 బాగున్నాయి. అన్నీ కూడా టిష్యూ మీనాలండి. ఆల్మోస్ట్ మిస్టేక్స్ అయితే లేవండి, ఎందుకంటే ఇవన్నీ ఫ్రెష్ మిక్స్లు. సో క్వాలిటీ అయితే అద్దరిపోయింది. Only for the price of 1699 మాత్రమేనండి. 1699 రూపాయలకి ఇంత మంచి కలెక్షన్, ఇంత మంచి కలర్ఫుల్ శారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చరికి pink colour with Meena with రంకాడ్ అండి. Beautiful lavender colour. ఇదిగోండి, ఇది మాత్రం మిస్టేక్ అయితే ఉంది. ఒక్కసారి చూడండి, పళ్ళులో మిస్టేక్ అయితే ఉందండి ఈ శారీకి. కాకపోతే కలర్ అనేది ఇవి జస్ట్ 2 పీసెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎందుకు ఈ కలర్ వదులుకోవడం అని చెప్పి తీసుకొచ్చాను. కొంచెం కనుక మీరు కలర్ సర్దుకుంటే చాలా బాగుంటుంది. Only for the price of 1600 అండి, తప్పదు, ఎందుకంటే ఇందులో వచ్చింది. బట్ కలర్ అయితే అద్దరిపోయింది. కలర్ మిస్ చేయడం ఇష్టం లేక తీసుకురావాల్సి వచ్చింది నేను. సో చాలా అంటే చాలా బాగుందనమాట. ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 1600కి వచ్చేసింది. క్వాలిటీ చూడండి, ఒక చాలా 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 ఫైన్ క్వాలిటీ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వన్ అండి, అన్ని మీనాలండి, టిష్యూ మీనాలు. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు అండ్ కింద వచ్చేటప్పటికి బార్డర్. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి, maroon colour with Meena. Mistake శారీసే మనం 1350 పెట్టామండి. అందులో నార్మల్ గోల్డ్ జరీతో ఇవి మీనా వీవింగ్ వచ్చినాయి. దాని మీద ఇంకొంచెం బెటర్ క్వాలిటీలోనే వచ్చాయి. ఓన్లీ 1699 అండి, 1699. ఫ్రెష్ మిక్స్లు అండి ఇవన్నీ కూడాను, ఫ్రెష్ మిక్స్లు. అది మాత్రం చీర అయితే రెండే రెండు పీసులు ఉన్నాయి. నేను చూపిస్తాను రెండు పీసులు. ఒకటి చూసారు కదా, ఇంకోటి కూడా చూపిస్తానండి నేను వీడియోలో. చాలా బాగుంది. పింక్ కలరు బుటీస్ అయితే ఇచ్చారు శారీకి. ఆల్ ఓవర్ అంతా కూడా బుటీస్ అయితే ఇచ్చారు. క్వాలిటీ అయితే అద్దరిపోయిందండి విత్ మీనా వీవింగ్తో. ప్యూర్ హ్యాండ్లూమ్ మీనా అండి. ఎంత హైలైట్ ఉంది తెలుసా. డెఫినెట్గా నేను ఒక శారీ తీస్తానండి ఇందులో, ఎందుకంటే కొత్తగా శారీ కట్టిన వాళ్ళు కూడా వేర్ చేసేంత విధంగా ఉంది. అంత లైట్ వెయిట్ ఉంది, అంత క్వాలిటీ ఉంది. శారీ చాలా బాగుంది. అండ్ బ్యూటిఫుల్ మనకి లావెండర్ కలర్, అంటే లైట్ పర్పుల్ కలర్ అండి, లైట్ షేడ్. లావెండర్ కలర్లో డార్క్, పర్పుల్లో లైట్. చాలా ఎక్స్ట్రాడినరీ ఉందండి విత్ ఆల్ ఓవర్ డిజైన్ మీనా. ఎంత బాగుంది చూడండి. డెఫినెట్గా నేను ఖచ్చితంగా ఇదిగోండి ఈ కలర్లో శారీ అయితే తీస్తాను.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. ఈ ప్రైస్కి కొనాలన్నా కొనలేమండి ఇంత తక్కువ ప్రైస్కి. ఓన్లీ 1699కి ఈ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి మీకు అందుబాటు ధరల్లో. మిస్టేక్స్ అన్నిటికీ ఏం లేవండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అన్నిటికీ మిస్టేక్స్ ఏం లేవు. ఇది పింక్ కలర్ అండి. So pink colour all over design అయితే వస్తుంది, జాల్ డిజైన్ అయితే వస్తుంది, ఆల్ ఓవర్ విత్ మీనా అండి. బ్యూటిఫుల్ పింక్, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే మాత్రం. అండ్ నో మిస్టేక్ అండి. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా వచ్చాయి బ్లౌజ్కి. అది వరుసది.
తీసింది వస్తున్న ఒక్క తీసాడు, తీసింది ఏమంటుంది?
నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా పింక్లోనే మీనా అండి. Pink tissue with Meena, pure handloom tissue అండి. ఈజీగా 4-5 మీరు షోరూమ్ ప్రైస్ ఈజీగా 4-5. ఒకటి చెప్తానండి, అలా మిస్టేక్స్ అక్కడ అడపదడప తగలబట్టే ఈ ప్రైస్కైనా వచ్చాయండి, లేకపోతే అసలు ఈ ప్రైస్కి కూడా రావు. ఇవన్నీ 1899 పెట్టాల్సినటువంటి శారీస్ విత్ రీజనబుల్ ప్రైస్లో మీకు చక్కగా మంచి ప్రైజింగ్ అయితే వచ్చేస్తున్నాయండి. ప్యారెట్స్తో పింక్ కలర్ సూపర్గా ఉంది. చిన్న ఫంక్షన్కి కట్టుకున్నా కూడా హైలైట్ ఆఫ్ the sari అండి. లెమన్ ఎల్లో అండి, మనకి మంచి సంపంగి గ్రీను. ఎంత అద్భుతంగా ఉందో చీర అంటే అంత అద్భుతంగా ఉందండి చీర. మంచి కలర్ శారీకి సేమ్ కలర్ ఇచ్చారు కానీ మీరు కాంట్రాస్ట్ కనుక ట్రై చేశారంటే అదిరిపోతుందండి శారీ మాత్రం. ఇది పై సైడ్కి అనమాట, ఎటువంటి మిస్టేక్ లేదండి శారీలో. సో ఇవన్నీ మిస్టేక్స్ లేని అనండి, అది మాత్రం నేను చెప్పాను కదా, మిస్టేక్స్ ఉన్నదే తీసుకొచ్చాను. ఇదిగోండి సేమ్ ఇందాక మీరు చూసారు కదా, నేను చెప్పాను కదా జస్ట్ 2 పీసెసే ఉన్నాయి అని. డెఫినెట్గా ఈ కలర్ అయితే నేను ఒకటి తీసుకున్నానండి, నేను చూపిస్తాను ఆ శారీ కూడా మీకు. ఎంత అద్భుతంగా ఉంది శారీ అంటే అంత అద్భుతంగా ఉంటుందండి. ఇది పై సైడ్, కింద వచ్చరికి జాల్ డిజైన్. చాలా బాగున్నాయండి శారీస్. చూసే కొద్దీ తాకే కొద్దీ ఇంకా చీర పట్టుకున్నా కూడా రఫ్నెస్ తెలియట్లేదు, అంత స్మూత్గా ఉందన్నమాట శారీ అనేది. సో లైట్ లావెండర్ అండి. సో ఇందాక మరి పర్పుల్ స్టైల్ చూసారు కదా, ఇది లైట్ లావెండర్. ఇది కూడా ఆల్ ఓవరే. శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. విత్ మీనాతో సూపర్గా ఉంది శారీ. సేమ్ ఇదే ఆల్ ఓవర్లో మనకి మెరూన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇందాక ఒక డిజైన్ చూపించాను కదా, ఇది ఒక డిజైన్, ఇది పళ్ళు పాట అనమాట. ప్యూర్ టిష్యూ మీనాలండి ఇవన్నీ. మీరు 1899కి ఆ ప్రైస్ తీసుకుని ఉంటారు, ఇంకా ఎక్కువ ప్రైజెస్లో కూడా చూసి ఉంటారు. బట్ ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఈ సారీ వచ్చేస్తున్నాయి మీకు only for the price of 1699 మాత్రమేనండి, ఓన్లీ 1699. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండ్ మనకి మీనా వీవింగ్ వచ్చింది, మరూన్ కలర్, మంచి గోల్డ్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చింది. చూసారా ఎంత బాగుందో.
ఇందాక చూసింది ఇది ఒకటేనండి. ఇందాక మీరు చూసారు కదా, సేమ్ కలరే ఒకటే శారీ. ఇదేమంటే లైట్ షేడ్ అనమాట. ఇది లైట్, ఇది డార్క్ అంతే. సో ఇది కూడా సంపంగి గ్రీన్ అండి, సింగిల్ కలర్, అంటే మీనా వీవింగ్ రాలేదనమాట. శారీ అంతా గోల్డెన్ టిష్యూ అండి. ఎలా అంటే అనిత అంబానీయా అనంత అంబానీయా ఏదో గోల్డ్ టిష్యూ శారీ కట్టారని ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో Anant Ambani golden tissue sari, golden tissue sari అని ఇన్స్టాలో తెగ వైరల్ అవుతుంది కదా, అలా అనమాట. చాలా డిగ్నిఫైడ్గా ఎంత అఫీషియల్గా ఉంటుందో గోల్డ్ కలర్ శారీ కట్టుకుంటే ఎక్కడ తీసుకున్నారని అడుగుతారు, అంత అద్భుతంగా ఉంటుంది చీర. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ నేవీ బ్లూ కలర్, అదిరిపోయింది కలర్. అన్నీ ఆల్ ఓవర్ డిజైన్స్ అనండి, మోస్ట్లీ అన్నీ ఆల్ ఓవర్సే వచ్చాయి. మీకు ఆల్ ఓవర్ కావాలంటే ఆల్ ఓవర్, సింపుల్గా కావాలి అంటే సింపుల్గా. చాలా అద్భుతంగా ఉన్నాయండి చీరలు అయితే మాత్రం, అద్భుతమైన చీరలు అందుబాటు ధరల్లో సూపర్ శారీస్ అనమాట మీకు. Only for the price of 1699 అండి, ఓన్లీ 1699. వేసాం. సో వైలెట్ అండి, ఇది వైలెట్ ఎంత బాగుంది చూడండి శారీ, అద్భుతంగా అంటే అద్భుతంగా ఉన్నాయండి చీరలు. మరిన్ని లేవు, ఒక 16 శారీస్ ఉన్నాయేమో మోస్ట్లీ. మొత్తం వీడియో అంతా చూస్తే 16 శారీస్ కంటే కూడా ఎక్కువ ఏం లేవు. ఊరికే అన్నీ ఓపెన్ చేసేసరికి మీకు టైం అవుతుంది కానీ ఎన్నో శారీస్ లేవండి. ఇది కనుక కట్టుకుంటే శారీస్, ఇలాంటి శారీస్ వేర్ చేస్తే ఎంత కాస్ట్లీ శారీస్, ఎంత బాగుంటుందో వరస్. సో నెక్స్ట్ వన్ అండి, ఇది ఇంకొక పీసు. సో నేను చెప్పాను కదా నేను ఇందాక తీసుకున్నానని, ఇదిగోండి ఇదే నా శారీ. చాలా బాగుందండి శారీ, సూపర్గా ఉంటుంది అనమాట. అక్కడక్కడ సింపుల్గా బుటీస్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది కదా చీర. ఇలాంటివి తీసుకున్నానండి. ఎంత క్వాలిటీ ఉంది అసలు, భలే ఉందండి. ఒక పెళ్ళికి నైట్ టైం కట్టుకుంటే, ఒక టెంపుల్కి వెళ్ళాలన్నా పెళ్ళికి వెళ్ళాలన్నా లైట్ వెయిట్లో ఒక రోజంతా ఉండొచ్చు ఈ శారీతో, అంత బాగుంది. సేమ్ ఇదే ప్యాటర్న్లో మనకి లావెండర్ కలర్ అండి. ఆల్రెడీ ఒకటి చూపించాను కదా మీకు, ఇదే ప్యాటర్న్లో ఒకటి చూపించినట్టున్నాను. సో ఇట్లా వస్తుంది మీకు శారీ. ఈ మాదిరి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి అండి. వర్తబుల్ అనుకుంటే ఫాస్ట్గా తీసుకోండి. ఇది కూడా టిష్యూ రంకాడ అండి, టిష్యూ రంకాడ పొజిషన్, సారీ టిష్యూ పొజిషన్ అండి. పొజిషన్ ప్రింట్ అంటారు దీన్ని. ఇలా వస్తే పొజిషన్ ప్రింట్ అంటారు. సో బ్లూ కలర్లో పొజిషన్ అండి, అదే లావెండర్ కలర్లో. నెక్స్ట్ వన్ అండి, beautiful navy blue colour with Meena బుట్టీస్ అనమాట.
సో ఇట్లా వస్తుందండి శారీ. వావ్, ఇందాక మెరూన్ సేమ్ ప్యాటర్న్లో మెరూన్ చూసారు కదండి లావెండర్లో. ఫోన్కి మీకు బ్లూలా కనిపిస్తుంది కానీ లావెండర్ కలర్ అండి. అద్భుతంగా ఉంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి శారీ. ఇది శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. ఇది శారీ స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్ అంటే చింతపిక్క కలర్ అండి. చింతపిక్క కలరు మీకు ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చారండి. చింతపిక్క కలర్, నో మిస్టేక్ అండి, నో మిస్టేక్స్. ఇవేం నో మిస్టేక్సే, కాకపోతే అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాం, నాకు కూడా డౌట్ వద్దు కదా అందుకని. సో ఇది కూడా నేవీ బ్లూ కలర్ అండి. సింగిల్ ఫ్లవర్ అనమాట. Simple and single flower, navy blue colour ఇట్లా వస్తుంది మీకు. ఇలా వస్తుందండి సింగిల్ ఫ్లవర్తో ఈ మాదిరి వస్తుంది. మంచి కలర్ షేడ్ అయితే చాలా బాగుందండి. సో బ్రౌన్ కలర్ అండి. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్లోనే బ్రౌన్ అండి. సో ఆల్ ఓవర్లో మీకు బ్రౌన్ అండి. మొత్తం ఫుల్ ఆఫ్ మీనా అండి, ఫుల్ ఆఫ్ మీనా. చాలా అద్భుతంగా ఉన్నాయి చీరలు అయితే మాత్రం. ఫోన్కి ఎలా ఉన్నా కూడా రియాలిటీలో అద్భుతంగా ఉందండి చీర. సేమ్ ఇదే బ్రౌన్లో ఇదొక డిజైన్ అండి. సేమ్ బ్రౌన్లోనే ఇదొక డిజైన్. సో నో మిస్టేక్ అండి. ఇదొక డిజైన్, ఫుల్ బ్రౌన్లోనే ఇదొక డిజైన్ అనమాట. మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. అండ్ రెడ్ కలర్ అండి, మంచి రెడ్, బ్యూటిఫుల్ రెడ్. రెడ్ మీద గోల్డ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. ఒరిజినల్ టిష్యూ అండి, ప్యూర్ టిష్యూస్ అనమాట. ఈజీ టు ఈజీగా చాలా ప్రైస్ 2000 అయినా పెట్టినా కూడా వెళ్ళిపోయేటటువంటి శారీస్ అతి తక్కువ ప్రైస్లో మీకైతే వచ్చేస్తున్నాయి. మంచి రెడ్ కలర్ అండి, బ్యూటిఫుల్ రెడ్. రెడ్లో 2 డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఆల్ ఓవర్ ఒక డిజైన్ ఉందండి, ఆల్ ఓవర్ 2 డిజైన్స్ ఆల్ ఓవర్ అండి. 2 డిజైన్స్ కూడా ఆల్ ఓవర్లోనే ఉన్నాయి మీకు రెడ్లో. అండ్ నేవీ బ్లూలో ఇంకొక పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా అంతేనండి, మనకి నేవీ బ్లూ కలర్ ఇలా ఇలా బంచెస్ ఇలా సింగిల్ ఫ్లవర్తో కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇంకొకటి ఉందండి పాలు మంచి, ఇది ఎలా అంటే లావెండర్ కలర్ అని చెప్పనా లేకపోతే ఏ కలర్ అని చెప్పనా కానీ కలర్ అయితే సూపర్గా ఉందండి. ఫోన్లో కనిపించేటటువంటి కలరే వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఈ మాదిరి డిజైన్ అయితే వస్తుందండి. ఇట్లాగా చాలా హైలైట్ అయితే ఉందండి శారీ. ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి 1699 అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.